రంగారెడ్డి జిల్లా నందిగామ ఇండస్ట్రియల్ ఏరియాలో భారీగా గంజాయి పట్టుకున్నారు పోలీసులు. ఓ చిన్న హోటల్లో గంజాయి చాక్లెట్లను అమ్ముతున్నట్లు వచ్చిన సమాచారంతో తనిఖీలు చేశారు ఎక్సైజ్ పోలీసులు. సోదాల్లో 2 కిలోల గంజాయితో పాటు 9 కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అమ్ముతున్న పింటూ సింగ్ ను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. స్కూల్స్, కాలేజీల్లో గంజాయి అమ్మేందుకు తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు ఎక్సైజ్ డిపిఓ ఉజ్వల.
నిన్న 4th July night 9 గంటలకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఎక్సైజ్ టీమ్ షాద్నగర్ వాళ్ళు నందిగామ విలేజ్ మెయిన్ రోడ్ పైన ఒక కిరాణా కొట్టు అండ్ హోటల్ లాగా నడుపుతున్న పింటూ సింగ్ ఇంట్లో కిరాణా షాప్లో రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో భాగంగా 11 కిలోల 130 గ్రాముల గాంజా మొత్తం, అంటే దీంట్లో 2 కిలోలేమో 2 బండిల్స్ ఆఫ్ డ్రై గాంజా ఉంది అండ్ 9 కిలోల పైన ఏమో గాంజా చాక్లెట్లు ఉన్నాయి, 40 ప్యాకెట్లు, worth ₹3 lakh and above seize చేయడం జరిగింది. పింటూ సింగ్ అనబడే ముద్దాయిని.